తొలి ఏకాదశికి పోటెత్తిన జనం. తొలి ఏకాదశి పురస్కరించుకొని శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం కాటన్ మిల్ గుడికి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. నేడు బుధవారం తొలి ఏకాదశి. ఆనందంతో పాటు ఆరోగ్యం. హిందువుల తొలి పండుగ తొలి ఏకాదశి. ఈ పర్వదినంతోనే మన పండుగలు మొదలవుతాయి. హైందవ సంస్కృతిలో తొలి ఏకాదశికి విశేష స్థానముంది. దీన్ని శయనైకాదశి అని, హరివాసరం, పేలాల పండుగ అని కూడా పిలుస్తారు. ఒక ఏడాదిలో ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి. వీటిలో ఆషాఢశుద్ధ ఏకాదశిని తొలి ఏకాదశిగా పిలుస్తారు. పురాణాల ప్రకారం శ్రీ మహావిష్ణువు క్షీరసాగరంలో శేషతల్పంపై నాలుగు నెలల పాటు శయనిస్తాడు. అక్టోబర్ లేదా నవంబర్ నెలల్లో వచ్చే ప్రబోధిని ఏకాదశి ఆయన తిరిగి మేల్కొంటాడు. ఈ నాలుగు నెలల్ని చతుర్మాసాలుగా వ్యవహరిస్తారు. తొలి ఏకాదశి నుంచి నాలుగు నెలల పాటు చాతుర్మాస దీక్షను ఆచరిస్తారు. ఈ నాలుగు నెలలు స్వామివారు పాతాళలోకంలో బలిచక్రవర్తి వద్ద ఉండి కార్తీక పౌర్ణమి నాడు.
కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయనే శ్రీమద్వెంకటనాథాయ శ్రీనివాసాయ తే నమః. భక్తులందరికీ కూడా తొలి ఏకాదశి శుభాకాంక్షలు. తొలి ఏకాదశి అంటే దీన్ని తొలి ఏకాదశి లేదా శయన ఏకాదశి అని కూడా పిలుస్తారు. తొలి ఏకాదశి అంటే ఏంటంటే ఈ చాతుర్మాసం అనేటువంటిది మనకు అత్యంత విశిష్టత కలిగినటువంటిది మనకు, కాబట్టి దీనికి తొలి ఏకాదశి అని పేరు. అలాగే భగవంతుడు యోగ నిద్రకు ఉపక్రమించేటువంటి రోజు కాబట్టి దీన్ని శయన ఏకాదశి అనేటువంటి పేరు కూడా ఉంటుంది. కాబట్టి ఈ యోగ నిద్రకు ఉపక్రమించేటువంటి సందర్భంలో భగవంతుడిని దర్శించుకోవడము అత్యంత విశేషమని చెప్పేసి ఎక్కువగా వైష్ణవాలయాల్లో భక్తులందరూ కూడా విష్ణుమూర్తిని దర్శించుకుంటూ తరిస్తూ ఉంటారు. అదేవిధంగా మన పాలమూరు పట్టణంలో ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర దేవాలయం, కంచి కామకోటి పీఠం పాలమూరు శాఖ కాటన్ మిల్లు ప్రాంగణంలో ఉన్నటువంటి దేవాలయానికి భక్తులు ఈరోజు పోటెత్తారు. విశేషంగా వారికి భగవంతుడు ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇచ్చి కాపాడాలని చెప్పేసి ప్రార్థిస్తున్నాను. ఓం నమో వెంకటేశాయ.